Hi friends, welcome to Arjun study circle. ఈరోజు 9th class physical science chapter number 8 బలం మరియు గమన నియమాలు. ఈ లెసన్ యొక్క కాన్సెప్ట్ మరియు ఇందులో ఉన్నటువంటి లెక్కలు చేద్దాం. బలం గురించి మనం 8th క్లాస్లో నేర్చుకున్నాం. బలం వస్తువు వేగాన్ని మారుస్తుంది, చలన దిశను మారుస్తుంది, ఆకారాన్ని మరియు పరిమాణాన్ని మార్చగలదు. న్యూటన్ మొదటి గమన నియమం: ఒక అసమతుల్య బలం పనిచేయనంత వరకు నిశ్చల స్థితిలో ఉన్న వస్తువు నిశ్చల స్థితిలోను, రుజుమార్గంలో సమచలనంలో ఉన్న వస్తువు అదే స్థితిలోనూ ఉంటుంది. ఏదైనా ఒక వస్తువుపై బాహ్య బలం ప్రయోగించినంత వరకు అది నిశ్చల స్థితిలో ఉంటే నిశ్చల స్థితిలోనే ఉంటుంది, రుజుమార్గంలో సమచలనంలో ఉంటే అది అదే స్థితిలో ఉంటుంది. దీనినే జడత్వ నియమం అని కూడా అంటారు. రెండవ గమన నియమం: ఒక వస్తువు యొక్క ద్రవ్యవేగంలో మార్పు రేటు దానిపై ప్రయోగించబడిన అసమతుల్య బలానికి అనులోమానుపాతంలో ఆ బల దిశలోనే ఉంటుంది. దీనినే రెండో గమన నియమం అంటారు. F equal to MA. మూడో గమన నియమం: ప్రతిచర్యకు దానికి సమానమైన వ్యతిరేక దిశలో ప్రతిచర్య ఉంటుంది. Action equal to minus reaction. దీనినే మూడవ గమన నియమం అంటారు. ద్రవ్యరాశికి ఎస్ఐ ప్రమాణాలు కిలోగ్రామ్. త్వరణం అనగా వేగంలో మార్పు రేటునే త్వరణం అంటారు. త్వరణానికి ప్రమాణాలు మీటర్ పర్ సెకండ్ స్క్వేర్. బలానికి ఎస్ఐ ప్రమాణాలు kg into metre per second square. దీనినే న్యూటన్ అని కూడా అంటారు. ద్రవ్యవేగం ఈక్వల్ టు ద్రవ్యరాశి ఇంటూ వేగం. ద్రవ్యరాశి వేగంల లబ్ధాన్నే ద్రవ్యవేగం అంటారు. ద్రవ్యవేగానికి దిశ, పరిమాణం రెండూ ఉంటాయి. P equal to MV. M అనగా ద్రవ్యరాశి, వి అనగా వేగం. ద్రవ్యరాశికి ఎస్ఐ ప్రమాణాలు కిలోగ్రామ్, వేగానికి ఎస్ఐ ప్రమాణాలు మీటర్ పర్ సెకండ్. ద్రవ్యవేగానికి ఎస్ఐ ప్రమాణాలు కిలోగ్రామ్ మీటర్ పర్ సెకండ్ అవుతుంది. F equal to MA. ఇది న్యూటన్ సెకండ్ లా. ఇందులో ఉన్న లెక్కలు చేద్దాం. ఫస్ట్ వన్, 5 కిలోగ్రామ్ ద్రవ్యరాశి గల ఒక వస్తువుపై 2 సెకండ్ల సమయం పాటు ఒక స్థిరమైన బలం పనిచేస్తుంది. ఇది వస్తువు వేగాన్ని 3 మీటర్ పర్ సెకండ్ నుండి 7 మీటర్ పర్ సెకండ్ వరకు పెంచింది. ప్రయోగించిన బల పరిమాణాన్ని కనుక్కోండి. ఇప్పుడు 5 సెకండ్ల సమయం పాటు ఆ బలం ప్రయోగిస్తే ఆ వస్తువు యొక్క తుది వేగం ఎంత? మొదటిగా ఇందులో ఇచ్చినటువంటి వాటిని రాసుకుందాం. ద్రవ్యరాశి 5 కిలోగ్రాములు, సమయం టీ 2 సెకండ్లు, తొలి వేగం you 3 metre per second, తుది వేగం వి 7 మీటర్ పర్ సెకండ్. ప్రయోగించబడిన బల పరిమాణాన్ని కనుక్కోమన్నారు. బలం F equal to MA, F equal to M into A అనగా V minus U by T అవుతుంది. ఇందులో వి అంటే తుది వేగం, యు అంటే తొలి వేగం, టీ అంటే time. F equal to M 5, V 7 meter per second minus U 3 meter per second by T 2 సెకండ్లు. 5 ఇంటూ 7 మైనస్ 3 అంటే 4 బై 2, 2 1 జర్ 2 2 జర్ 5 2 జర్ 10. బలం కాబట్టి న్యూటన్లు. ఇప్పుడు 5 సెకండ్ల సమయం పాటు ఆ బలం ప్రయోగిస్తే ఆ వస్తువు యొక్క తుది వేగం ఎంత అని అడుగుతున్నారు. బలం 10 న్యూటన్లు వచ్చింది. 10 ఎమ్ 5 కిలోగ్రాములు, తుది వేగం వి కనుక్కోవాలి. U initial velocity 3 by time 5 సెకండ్ల సమయం అంట. 5 5 క్యాన్సిల్ అవుతుంది. 10 V minus 3, minus 3 ఇటు వస్తే ప్లస్ అవుతుంది. V equal to 10 plus 3 that equal to 13 meter per second. Second question, 2 kilogram ద్రవ్యరాశికి 5 metre per second square త్వరణం కలిగించడం లేదా 4 కిలోగ్రాం ద్రవ్యరాశికి 2 మీటర్ పర్ సెకండ్ స్క్వేర్ త్వరణం కలిగించడంలో దేనికి అధిక బలం అవసరం అవుతుంది? ఫస్ట్ దానికి F1 equal to MA. First దాని యొక్క ద్రవ్యరాశి 2 కిలోగ్రాములు, త్వరణం 5 meter per second square. F1 equal to ద్రవ్యరాశి 2 ఇంటూ త్వరణం ఏ 5, 2 ఐదులు 10 న్యూటన్లు. F2 equal to MA. 4 kilogram ద్రవ్యరాశికి 2 metre per second square త్వరణం, ద్రవ్యరాశి 4 కిలోగ్రాములు. త్వరణం equal to 2 metre per second square. F2 equal to M ద్రవ్యరాశి 4 ఇంటూ ఏ త్వరణం 2, 4 రెళ్ళు 8. F1కి ఎక్కువ బలం అవసరం అవుతుంది. థర్డ్ క్వశ్చన్, 108 కిలోమీటర్ పర్ అవర్ వేగంతో కదులుతున్న మోటార్ కారు బ్రేకులు వేసిన 4 సెకండ్ల తర్వాత ఆగింది. ప్రయాణికులతో సహా మోటార్ కారు ద్రవ్యరాశి 1000 కిలోగ్రాములు అయినచో బ్రేకులు మోటారు కారుపై ప్రయోగించిన బలాన్ని లెక్కించండి. బలాన్ని కనుక్కోమంటున్నారు. F equal to MA, F equal to M into A అంటే V minus U by T అవుతుంది. 108 కిలోమీటర్ పర్ అవర్లో ఇచ్చారు కాబట్టి దాన్ని మీటర్ పర్ సెకండ్లోకి మార్చుకుందాం. ఇంటూ 5/18 వేసుకోవాలి. 18 ఒకట్లు 18 ఆరులు, 6 ఐదులు 30 మీటర్ పర్ సెకండ్ అవుతుంది. ఇది ఇనిషియల్ వెలాసిటీ, తొలి వేగం. తుది వేగం ఎంత అవుతుంది? వి అనేది 0 మీటర్ పర్ సెకండ్ అవుతుంది. టైము 4 సెకండ్లు, టి 4 సెకండ్లు. ఎం ద్రవ్యరాశి 1000, వి అనేది 0 minus U initial velocity 30 by time 4 సెకండ్లు. 4 ఒకట్లు 4 రెళ్ళు, 2 ఉంటుంది 0, 4 ఐదులు 20, పక్కన 0 ఉంది అలానే రాసుకుంటాం. 250 ఇంటూ మైనస్ 30, 3 25లు 75, 2 జీరోస్ అలానే రాసుకుంటాం. ప్లస్ ఇంటూ మైనస్ మైనస్ అవుతుంది. బలం కావున న్యూటన్లు.